ఎప్పుడు తరచుగా చెప్తాను ఈ మాట ఏంటనంటే, భూలోకంలో చేసే ఏ పనైనా కూడా ఈ లోకంలోనే ఆగిపోద్ది, కానీ ఆరాధన ఒక్కటే ఇక్కడ చేస్తాం, పరలోకంలో కూడా చేస్తాం. అంటే దేవుడు సంతోషించదగ్గ ఏకైక విషయం ఏంటనంటే ఆయన ఆరాధించడం. ఇంకా ఆయన సంతోషాలు కొన్ని విషయాల్లో ఉన్నాయి. అవి కనుగొన్నప్పుడు, అవి కనుగొని మనం వాటి ప్రకారం మనం ముందుకు సాగినప్పుడు దేవుడు నిజంగా సంతోషిస్తాడు. నేను అంటాను, మనుషులు మన మీద ఏ బాధ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు సంతోషంగా ఉంటే మనుషులు ఎవరు మనల్ని లెక్క చేసినా లెక్క చేయకపోయినా కూడా అంత సమస్య ఏమీ లేదు. ఎందుకనంటే దావీదు పక్షాన దేవుడు ఉంటే సౌలు కూడా ఎవరికి భయపడ్డాడు? యెహోవా దావీదుకు సహాయం చేస్తున్నాడని ఎరిగి సౌలు దావీదుకు మిక్కిలి భయపడినో అని రాయబడింది. కాబట్టి దేవుడు మన విషయంలో సంతోషిస్తే, దేవుడు మనకు సహాయం చేస్తే, మనకు వ్యతిరేకంగా ఉన్న సమాజం కూడా మనకు భయపడుతుంది. అవునా? క్రైస్తవ్యం భారతదేశంలో ఎంత శాతం ఉందో తెలుసా మీకు? నాలుగు శాతం ఉంది భారతదేశంలో అఫీషియల్గా. అఫీషియల్గా అంటే అర్థం ఏంటనంటే, వారి సర్టిఫికెట్లలో, వారి పుట్టుపూర్వోత్తరాలు అన్నింటిలో కూడా వాళ్ళు క్రిస్టియన్ అని పిలువబడేది. అన్అఫీషియల్గా చాలా ఉంటుంది, కానీ అఫీషియల్గా మాత్రం నాలుగు శాతం ఉంది. ఎక్కువ శాతం హిందూయిజం ఉంది, తర్వాత మిగతా అన్నీ కూడా తర్వాత ప్లేస్లో ఉన్నాయి, లాస్ట్లో క్రైస్తవ్యం ఉంది. కానీ ఇంత చిన్న శాతానికి ఈరోజు ఎందుకు ప్రజలు భయపడుతున్నారంటే, దేవుడు ఉంది కదా బైబిల్లో, దేవుడు వారికి తోడుగా ఉన్నారు, దావీదుకు తోడుగా ఉన్నాడని సౌలు ఎరిగి దావీదుకి మిక్కిలి భయపడెను అని. కాబట్టి ఈరోజు సమాజానికి క్రైస్తవ్యం అంటే ఎందుకు భయం అని అంటే, వారి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కనుక. కాబట్టి నేను చెప్తాను, దేవుడిని మనం సంతోషపెడితే, దేవుడు మనకు తోడుగా ఉంటే మన ప్రపంచంలో దేనికి భయపడవలసిన పని లేదు. అయితే ఒక ప్రశ్న, మానవ జీవితం దేవుణ్ణి సంతోషపెట్టడానికి కేంద్రం అయితే అసలు దేవుడు ఎలా సంతోషపడతాడు? మనకు తెలుసు, కష్టపడి పెంచిన తల్లిదండ్రులు ఎలా సంతోషపడతారంటే మనకు తెలుసు. ఎలా మనం బాగా చదువుకుని మంచి మార్కులు కనుక తీసుకుని వెళ్ళి అదే ఆ ప్రోగ్రెస్ కార్డు కనుక వాళ్ళ తండ్రి చేతుల్లో తల్లి చేతుల్లో పెడితే వాళ్ళు సంతోషిస్తారు. ఉద్యోగం వచ్చింది, అది పర్మనెంట్ అయ్యింది. నిన్నగాక నిన్న అనుకుంటా ఒక సోదరు ఒక బ్రదర్ ఫోన్ చేసి నాకు ఉద్యోగం ఎలా పర్మనెంట్ అయ్యిందని చెప్పారు. అంటే అది వాళ్ళకి సంతోషం. అవును, అఫ్ కోర్స్ చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న అది జీవితంలో జరిగినప్పుడు అది సంతోషంగానే ఉంటుంది. అయితే నేను అడుగుతున్నాను, మానవుడిగా నీ అన్వేషణలో దేవుడు ఎలా సంతోషిస్తాడనే విషయాన్ని కనుగొన్నావా? కనుగొంటే ఏం తెలిసింది? దేవుడు ఎలా సంతోషిస్తాడనే విషయం ఏమైనా తెలిసిందా అని అంటే దానికి జవాబు ఒక్కటే, ఇక్కడ రాయబడింది చూడండి. ఏంటంటే పదకొండు ఆరు, హెబ్రీ పత్రిక పదకొండు ఆరు, దేవుడు ఎలా సంతోషిస్తాడో అక్కడ చెప్పబడింది. ఎలా?
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. అంటే విశ్వాసం ఉంచడం ద్వారా, విశ్వసించడం ద్వారా దేవుడు ఇష్టపడతాడు, దాన్ని దేవుడు సంతోషకరంగా స్వీకరిస్తాడు. అయితే మనకు తెలియాల్సిన విషయం ఏంటనంటే, ఇంతకీ ఏంటి విశ్వాసం, ఏ విశ్వాసం కలిగి ఉండాలి? ఈ విషయం తెలిస్తే ఆ దేవుడు సంతోషించే విశ్వాసం మనం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మన బట్టి ఆనందిస్తాడు. బైబిల్లో ఒక చోట దేవుడు నేను ఆనందించాను అని చెప్పాడు. ఎక్కడ ఆనందించాడని చెప్పాడు అని అంటే, ఇప్పుడు మీరు చదివారు కదా ఇందాక మత్తయి సువార్తలో, అక్కడ ప్రభువు ఆ మాట చెప్పాడు. మీరు చూడండి, మత్తయి సువార్త ఆ మూడో అధ్యాయం పదిహేడు వచనం. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. నేను అడుగుతాను, ఇక్కడ యేసుక్రీస్తు వారు పుట్టి ఆయన ఒక ఏజ్కి వచ్చి ఆయన అప్పుడే ఏం ప్రారంభిస్తున్నాడు? ఆయన చేసిన పనిని బట్టి సంతోషించాడా, లేకపోతే ఆయన ఆయన చేసిన సూచక్రియలను బట్టి సంతోషించాడా, అప్పటికి ఆయన చేసిన అద్భుతాలను బట్టి సంతోషించాడా అని అంటే ఇవేవి కూడా అప్పటికి ఏమి ఆయన చేయలేదు. కానీ ఇలా అంటున్నాడు, ఈయన బట్టి నేను ఆనందిస్తున్నాను. ఏం చేశాడని ఆనందిస్తున్నాడు? ఏదో ఒక పర్టికులర్ రీజన్ ఉండాలి కదా. అప్పటికి ఏం జరిగింది? అప్పటికి ఏం జరిగిందనంటే యేసుక్రీస్తు వారు ఆ యొర్దానులోనికి వెళ్ళి ఆయన బాప్తిసం తీసుకుని ఒడ్డుకొచ్చాడు. అప్పుడు ఈ మాట చెప్తున్నాడు, ఏమని? ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అంటే మనకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఆ రోజు యేసుక్రీస్తు వారు ఏదో చేశారు, దాన్ని బట్టి దేవుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంతకీ ఏం చేశాడు? బాప్తిసం తీసుకోవడం దేవునికి సంతోషమా? ఆయన బాప్తిసం తీసుకోవడానికి ఆయన పాపి కాదు కదా. కానీ ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అది మనం గ్రహించినప్పుడు, ఆ గ్రహింపులోనికి మనం వెళ్ళినప్పుడు నిజంగా దేవుడు మన పట్ల కూడా సంతోషిస్తాడు. ఇప్పుడు ఆయనకి ఏదైతే విషయం నచ్చిందో అది మనకు కూడా నచ్చింది అనుకోండి, దేవుడు మెచ్చుకుంటాడా లేదా? ఇలా అన్నాడు ఒక చోట, నేను ఓర్చని దానిని నా సేవకుడగు ఈ వ్యక్తి కూడా ఓర్చలేదు కనుక నేను అతని యందు నా దృష్టి ఉంచాను అని చెప్పాడు. అతన్ని నేను ఏమంటారు దీవించబోతున్నాను అని చెప్పాడు. కాబట్టి దేవునికి ఏది ఇష్టమో మనకు తెలిస్తే, అది మన ఇష్టంగా మారితే దేవుడు చాలా సంతోషిస్తాడు. ఇంతకీ ఏం జరిగింది ఇక్కడ మత్తయి సువార్త మూడో అధ్యాయం అని అంటే, మీకు తెలుసు, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను తరచుగా, ఆ యేసుక్రీస్తు వారు పాత నిబంధన ఆ పరిస్థితులకు గుర్తుగా వచ్చాడు ఆయన.
అవును కదా? పాత నిబంధన నెరవేర్పుకు గుర్తుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు కదా. అంటే పాత నిబంధనలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. ఇంకా బాగా చెప్పాలంటే ఆయన పాపక్షమాపణ ఇవ్వడానికి వచ్చాడు కదా. అయితే నేను ఒక మాట చెప్తాను, పాపక్షమాపణ ఎలా ఇచ్చాడు, ఎలా ఎలా ఎలాగ పాపక్షమాపణ పొందుకోగలం మనం? ఎలా పాపక్షమాపణ పొందుకోగలం అని అంటే బైబిల్లో దానికి ఒక ప్రాసెస్ రాయబడింది. ఎలా ఎలా రాయబడింది ఎలా రాయబడింది అని అంటే, ఒక పాపి అయిన మనుషుడు ఏం చేయాలనంటే ఒక నిష్కలంకమైన గొర్రెపిల్లను తీసుకొచ్చి యాజకుడి దగ్గర కనబరచాలి. కనబరిస్తే యాజకుడు ఏం చేస్తాడు? ఆ గొర్రెపిల్లని పరీక్షించి ఆ పాపిని ఆ గొర్రెపిల్ల మీద చేతులుంచమని చెప్పి ఆ పాపం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ గొర్రెపిల్లని బలిస్తాడు. అయితే దేవుడు ఏం చేయాలనుకున్నాడు? సేమ్ అదే విధంగా ఈసారి గొర్రెపిల్లని పంపను, నా కుమారుణ్ణే గొర్రెపిల్లగా పంపుతాను అనుకున్నాడు కదా. మరి ఇప్పుడు ఒక కార్యం జరగాలి. ఏం కార్యం జరగాలి? ఏం కార్యం జరగాలంటే, మీరు చాలాసార్లు విన్నా ఒకవేళ మరలా మీరు జాగ్రత్తగా వినండి, ఇది చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు ఎలా సంతోషిస్తాడు నన్ను బట్టి, దేవుడు నిజంగా నేను నన్ను బట్టి ఎలా ఆనందంగా ఉంటాడు అనే విషయం మనం కనుగొనే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మనం మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చూస్తే యేసుక్రీస్తు వారిని బట్టి దేవుడు సంతోషించాడని రాయబడి ఉంది. ఇంతకీ ఏం జరిగిందని సంతోషించాడని మనం ఎంక్వైరీ చేస్తూ వెళ్తూ ఉంటే ఆయన బాప్తిసం తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అని అంటే దానికి మనం పాత నిబంధనలో ఒక సంఘటన జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటనంటే, ఎవరైనా పాపి క్షమించబడాలంటే గొర్రెపిల్ల మీద చేతులుంచాలి. అయితే ఆ సంఘటనకి దీనికి ముడి ముడే ఉందని అనుకుంటే నేను ఇలా చెప్తాను. యేసుక్రీస్తు వారు కూడా దేనికి గుర్తుగా వచ్చాడు? పాత నిబంధనలో గొర్రెపిల్ల అయితే ఇప్పుడు ఎవరో గొర్రెపిల్లగా వచ్చారు? యేసుక్రీస్తు వారు గొర్రెపిల్లగా వచ్చారు. ఇప్పుడు మనుషులందరి పాపాలు పోవాలంటే ఇప్పుడు గొర్రెపిల్ల మీద ఏం చేయాలి? చేతులు ఉంచాలి. అయితే ఒకటి అడుగుతాను చెప్పండి, గొర్రెపిల్ల మీద అందరూ చేతులు ఉంచడం సాధ్యమవుతుందా అవదా? ఎన్ని గొర్రెపిల్లలు నియమించాడు దేవుడు? ఒకటే బలి నియమించాడు కదా. అంటే ఎన్ని గొర్రెపిల్లలు ఉంటాయి? ఒకటే బలి అంటే ఎన్ని గొర్రెపిల్లలు ఉంటాయి? ఒకటే ఉంటుంది. ఒకటే బలి అని అంటే ఎన్ని గొర్రెపిల్లలు ఉంటాయి? ఒకటే ఉంటుంది. మరి ఆ ఒక్క గొర్రెపిల్ల మీద ఎంతమంది చేతులు ఉంచగలరు? ఇప్పుడు మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఈ సంఘటన జరుగుతుంది. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో జరుగుతుందనంటే యెరూషలేము పరివాహ పరివాహక ప్రాంతాల్లో జరుగుతుంది. ఇప్పుడు యూదయలో ఉన్నవారు, సమరయలో ఉన్నవారు వీళ్ళందరూ కూడా వచ్చి యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందుతున్నప్పుడు ఆ పాపులందరూ ఆయన మీద చేతులు ఉంచడం అవుతుందా? ప్రపంచంలో ఎన్ని కోట్ల జనాభా ఉంటారు? కొన్ని కోట్లు. పోనీ రోజుకి ఇరవై నాలుగు గంటలు కదా, ఇరవై నాలుగు గంటల్లో గంటకొచ్చి పది మంది చొప్పున లెక్కేసుకున్నా కూడా ఎంతమంది ఎన్ని సంవత్సరాలు ఆయన బతికిన కాలం ఆయన మీద చేతులు ఉంచడానికే సరిపోద్ది. అవునా? ఇలా సాధ్యమవుతుందా? అవదు.
మరి దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడనంటే మానవులందరి తరపున, ఎవరు ఎలాగా మానవులందరి తరపున రిప్రజెంటేటివ్ చేయడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతను చేస్తే ఇప్పుడు మానవులందరూ చేసినట్టుగా ఆయన ఎన్నిక చేసే వ్యక్తిని ఎన్నుకున్నాడు. నిజంగా ఇలా చేయొచ్చా? చెయ్యొచ్చు. ఎందుకంటే మనం చేసేది కూడా అదే. ఇప్పుడు చూడండి, మన ఇండియాలో ఎవరన్నా పెట్టుబడులు పెట్టాలన్నా, ఇక్కడి నుంచి ఏదైనా ఇతర దేశాలకు పంపించాలన్నా ఎవరు ప్రాముఖ్యమైన అధికారం కలిగి ఉంటారు? దేశం మొత్తం మీద ప్రధానమంత్రి. అవునా? ఒకటి అడుగుతాను చెప్పండి, ప్రధానమంత్రి నిర్ణయం చేశాడంటే దేశం మొత్తం చేసినట్ట, ఆయన ఒక్కడే చేసినట్ట? ఎందుకు దేశం మొత్తం చేసినట్టు? ఎందుకంటే అతను భారతదేశం తరపున రిప్రజెంటేటివ్గా ఉన్నాడు కాబట్టి. అవునా? ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను ఈ కంపెనీ పెట్టాలనుకుంటున్నాను, మీకు ఇష్టమా మీకు ఇష్టమా అని భారతదేశం అందరిని అడుగుతా వెళ్ళాడు అనుకోండి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక సర్వే చేయడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అవునా? ఇప్పుడు ఎవడైనా కూడా చర్చలు చేసేటప్పుడు మేము పెట్టాలనుకుంటున్నాం అని అంటే అది ఆ రెండు మూడు రోజుల్లోనే తేలిపోవాలి తప్ప ఒక ఐదు సంవత్సరాలు టైం ఇవ్వండి, ఈ లోపల మేము భారతదేశంలో ఉన్న ప్రజలు అందరి దగ్గరికి వెళ్ళి మేము పలానా వాడు వస్తాడంట మన దేశానికి, ఇలాంటివి చేస్తాడంట, మీకు అంగీకారమేనా అని ఇంతమందిని అడిగితే చాలా సమయం పట్టేస్తుంది. అందుకని మన తరపున ఒకరు రిప్రజెంటేటివ్ని ఎంచుకో ఎన్నుకున్నాం, అతను నిర్ణయాలు చేస్తాడు. ఏంటి? ఆయన అవునంటే భారతదేశం అవును అన్నట్టు, ఆయన కాదంటే భారతదేశం అంతా కాదన్నట్టు. ఇది సులభతరం కదా. అప్పుడు వెంటనే తేలిపోద్ది. ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మేము నిర్ణయం చెప్తామంటే వాడు ఇంకొక చోట కంపెనీ పెట్టుకుని అప్పటికి చాలా వృద్ధి చెంది ఉంటాడు. అవునా? అలా కుదరదు. సేమ్ అదే విధంగా ఈ గొర్రెపిల్ల మీద పాపులు చేతులు ఉంచాలి. చేతులు ఉంచడం ద్వారా పాపం అనేది ఎవరిలోకి వెళ్తుంది? గొర్రెపిల్లలోకి వెళ్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏ రూపకంగా వచ్చారు? గొర్రెపిల్ల రూపంలో వచ్చారు. ఎందుకంటే యోహాను అన్నాడు కదా, లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని. ఇప్పుడు ఈ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారి మీద అందరూ చేతులు ఉంచడానికి అవుతుందా? అవదు. కాబట్టి దేవుడు కూడా ఒక రిప్రజెంటేటివ్ని ఎన్నుకున్నాడు. ఆయన ఎవరనంటే యాజకుడు. ఆ యాజకుడు ఎవరనంటే బాప్తిస్మిచ్చి యోహాను. మీకు తెలుసా ఆయన గురించి ఒక మాట ఉంది, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. ఎందుకనంటే మనుషులందరి తరపున ఆయన రిప్రజెంటేటివేషన్ తీసుకున్నాడు. అంటే అర్థం ఏంటనంటే ఆయన వారందరి పాపాలని యేసుక్రీస్తు వారి పైన మోపడానికి అధికారం తీసుకున్నాడు. అందుకని యేసుక్రీస్తు వారు వస్తుంటే ఏమన్నాడు? నేను నీకు, నువ్వు నాకు బాప్తిసం ఇవ్వాలి కానీ నేను నీకు ఇవ్వడం ఏంటనంటే నీతి యావత్తు నెరవేరునట్లు ఇప్పటికీ ఇలాగు కానిమ్ము అని చెప్పాడు. అంటే దేవుడు ఇది నిర్ణయించాడు, ఇలా జరగాలి, నీ ద్వారా అందరి పాపాలు నా మీద మోపబడాలి అని. అప్పుడు యోహాను ఏం చేశాడనంటే, అందుకని చాలామందికి ప్రశ్న ఉంటుంది, యేసుక్రీస్తు వారు ఏం పాపం చేయలేదు కదా, ఆయన ఎందుకు బాప్తీసం తీసుకున్నాడు అని. నిజానికి ఆయన ఎందుకు బాప్తీసం తీసుకున్నాడు అని అంటే, ఆయన బాప్తిస్మం పాప క్షమాపణ కోసం కాదు, ఆయన బాప్తిస్మం మనందరి పాపాలు ఆయన మీదకి ట్రాన్స్ఫర్ అవ్వడానికి. ఎందుకంటే నేను చెప్పాను, అందరము చేతులు ఉంచడం అవదు. ఇప్పుడు యోహాను చేతులు ఉంచాడంటే ఎవరు చేతులు ఉంచారు?
ఎవరు చేతులుంచారు? ఇంకా దగ్గరగా చెప్పండి. నేను చేతులుంచాను, మీరు చేతులుంచారని అర్థం, అవునా? అప్పుడు మనందరి పాపాలు ఎవరి మీదకి వెళ్ళాయి? ఆ గొర్రెపిల్ల మీదకి, యేసుక్రీస్తు వారి మీదకి వెళ్ళాయి. అందుకని యోహాను ఏమన్నాడు? ఇదిగో లోక పాపము. లోకమనంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ, అంటే లోక పాపం అంతా ఇప్పుడు ఎవరి మీద ఉంది? యేసుక్రీస్తు వారి మీద ఉంది. అంటే ఇప్పుడు ఎవరి మీద లేదు? మోపబడిన వాడి మీద లేదు. మన పాపం అంతా ఆయన తీసుకున్నాడు గనక బైబిల్ ఎలా ఉంది? ఆయన పాపముగా చేయబడ్డాడు. మరి ఆయన మంచోడు కదా, ఆ మంచి ఏమైంది? అది మనుషులకి విశ్వాసము ద్వారా నీతి అనే మార్గం గుండా వచ్చింది. అందుకనే ఇక్కడ ఈ బాప్తిసం తీసుకునే టయానికి ఆయన ఏ సూచక్రియలు చేయలేదు, ఆయన రోగులను ఎవరిని స్వస్థపరచలేదు, ఏ అద్భుతాలు చేయలేదు. అయినా కూడా దేవుడు ఏమన్నాడు ఆయన్ని? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు. ఎందుకంటే ఆయన ఒక అద్భుతమైన కార్యం చేశాడు అక్కడ. ఏంటనంటే లోకం అందరి పాపాలని ఆయన మీదకి తీసుకున్న రోజు అది. అందుకని ఏమన్నాడు? ఈయన యందు నేను సంతోషిస్తున్నాను. అంటే ఇప్పుడు చెప్పండి, దేవుడికి సంతోషం దేంట్లో ఉంది? లోకంలో ఉన్న అందరి పాపాలు యేసుక్రీస్తు వారు తీసుకోవడంలో ఉంది. ఆయన తీసుకున్నాడు కదా, అందుకని దేవుడు ఏం చేశాడు? సంతోషించాడు కదా. అయితే ఒకటి అడుగుతాను చెప్పండి, ఇప్పుడు నా పాపం ఆయన మోసాడు, ఆయన మీదకి వెళ్ళింది కాబట్టి నేను నీతిమంతుడనే సత్యం నువ్వు విశ్వసించట్లేదు అని అనుకోండి. ఇప్పుడు ఆయన మీదకి వెళ్ళినందుకు దేవుడు సంతోషించాడు. ఇది నువ్వు నమ్మకపోతే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడా? ఎగ్జాక్ట్ ఖచ్చితంగా చెప్పచ్చు కదా ఈ విషయం, చాలా సులభతరంగా కూడా చెప్పచ్చు. ఆయన ఎందుకు సంతోషించాడని రాయబడింది మత్తయి సువార్తలో? పాపం ఆయన తీసుకున్నాడు కాబట్టి. ఇప్పుడు మన యందు సంతోషిస్తున్నాడా లేదనేది ఎలా తెలుస్తుంది? ఆ పాపం ఆయన తీసుకున్నాడన్న సువార్త సత్యాన్ని నువ్వు నమ్మితే దేవుడు మన యందు సంతోషిస్తాడు. కానీ నువ్వు నమ్మట్లేదని అనుకోండి, నువ్వు ఎన్ని సంవత్సరాల క్రైస్తవుడు అయినా కూడా ఈ సువార్త సత్యం నీకు అర్థం కాకపోతే ప్రభువు మీదకి వెళ్ళిన పాపాన్ని ప్రభు సంతోషించాడు. ఎందుకంటే నా పిల్లలందరూ ఫ్రీ అయ్యారు పాపంలో నుంచి. ఎవరు పాపంగా చేయబడ్డారు? నా ఒక్కగానొక్క కుమారుడు ప్రియకుమారుడు పాపంగా చేయబడ్డాడు. ఈయన వదులుకుని వదులుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి సమస్య ఎక్కడ ఉంది? ఈరోజు దేవుడు నా జీవితంలో నన్ను బట్టి సంతోషిస్తున్నాడా లేదా అని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే యేసుక్రీస్తు వారిని ఎలా సంతోషించాడో ఆ సువార్త ఆయన యందు సంతోషంగా ఉంటాడు. ఆ సువార్త సత్యాన్ని అంగీకరించకపోతే దేవుడు సంతోషించిన పని నువ్వు అంగీకరించట్లేదు కదా ఆయన నీ ఎడల. ఇప్పుడు పాపం మన దగ్గర నుంచి ఆయన దగ్గరికి వెళ్ళింది, అది ఉన్నంతసేపు సమస్య. దాన్ని ఏం చేయాలి? ముగించాలి. దాన్ని ఎక్కడ ముగించాడు? ఆయన తీసుకెళ్ళి శిలువ మీద. అందుకే శిలువలో చివరిగా పలికిన మాట ఏంటి? సమాప్తమైంది అని. కాబట్టి పాపం ముగిసిన చోటు ఏంటంటే శిలువ. ఆ శిలువ ముగియడం ద్వారా ఏం జరిగిందంట? ఏడవ వచనం మళ్ళా చదువుతారా?
చనిపోయిన వాడు
చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. ఇప్పుడు రెండోది దేవుడు సంతోషించే విషయం ఏంటంటే, మనం యేసుక్రీస్తు వారితో పాటు క్రీస్తు బాప్తిసం పొందామని మనం అందరం ఏం ధరించుకున్నాం? క్రీస్తు ధరించుకుని ఉన్నాం. క్రీస్తు వేయబడ్డాడంటే ఆయనతో పాటు ఎవరు సిలువ వేయబడ్డారు? ఇక్కడ ఉంది కదా ఆరాధ్యం రెండవ వచనం చదవండి.
పాప విషయమై చనిపోయిన లేక దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మును మీరే ఎంచుకొనుడి.
ఎలా ఎంచుకోవాలంట? పాప విషయంలో మృతులుగా ఎంచుకోవాలి, దేవుని విషయంలో సజీవులుగా ఎంచుకోవాలి. ఎంచుకోవడం అంటే మనం అనుకోవడం, పాపానికి నా మీద ప్రభుత్వం లేదు, పాపానికి నా మీద ప్రభుత్వం లేదు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో మనం ఆ సిలువలో చెల్లించిన వెలను నమ్ముతున్నాము అని అర్థం. అవునా? మన కళ్ళ ముందు కనపడుతుందని నమ్మాలా, దేవుడు చెప్తున్న వాక్యాన్ని నమ్మాలా? దేవుడు చెప్పిన వాక్యాన్ని నమ్మితే మన కళ్ళ ముందు కనపడుతున్న కూడా కనుమరుగవుతుంది. సంతోషించే విషయం యేసుక్రీస్తు వారిని పాపాలు తీసుకున్నాడని నమ్మడం. దేవుడు సంతోషించే విషయం ఆయన దానికి వెల చెల్లించి దాన్ని ముగించాడు కాబట్టి పాపానికి మన మీద ప్రభుత్వం లేదు అని నమ్మడం దేవుడు సంతోషించే విషయం. ఎందుకంటే ఇవన్నీ విశ్వసించడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే అక్కడ ఏముంది? హెబ్రీ పదకొండు అధ్యాయంలో ఏమని చదువు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైన అసాధ్యం. ఏమి విశ్వసించాలి? అప్పుడు సంతోషిస్తాడు. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైన అసాధ్యం. మరి ఏ విధంగా ఇప్పుడు విశ్వాసం చాలా అప్లై అవుతుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతున్నానండి, ఇది దేవుని సంతోషమా? కాదు. నేను బస్సు ఎక్కుతాను, కారు ఎక్కుతాను, ఆటో ఎక్కుతాను, వాళ్ళ మీద బిలీవ్ చేస్తాను, అందుకే కాబట్టి ఇక్కడ వచ్చుంటాను. ఆటో ఎక్కేటప్పుడు ఆ డ్రైవర్ నమ్ముతున్నాడు కాబట్టి సరిగ్గా తీసుకెళ్తాడని. ఈ నమ్మకానికి కాదు, దేవునికి ఇష్టమైన నమ్మకం ఏంటంటే మన పాపాలు యేసుక్రీస్తు వారు బాప్తిస్మం ద్వారా తీసుకున్నారు. తీసుకున్నారంటే ఎవరు లేదు, ఇప్పుడు పాపం మన మీద లేదు. రెండవది, ఆయన తీసుకువెళ్ళి దానికి ఏం చేశాడు? సిలువ మీద వెల చెల్లించాడు. ఆ రక్తాన్ని తీసుకు ఎక్కడ ప్రోక్షించాడు? పరలోకంలో ప్రోక్షించడానికి రాయబడింది. చూస్తామని ఆ రక్తాన్ని తీసుకువెళ్ళి ఎక్కడ ప్రోక్షించాడనంటే, అంతేకాదు ప్రతి సంవత్సరము కాని రక్తం తీసుకెళ్ళి బలిపీఠం మీద ప్రత్యక్ష గుడారంలో ఆ మాంసం పైన పోస్తే వీళ్ళకి ప్రతి సంవత్సరం విడుదల కలుగుతుంది. కానీ ఏటా తీసుకుపోవాల్సిన ప్రదేశానికి తీసుకెళ్ళకుండా నిత్యము ఉండే పరలోకానికి తీసుకెళ్ళాడు. ఏమవుతున్నప్పుడు అక్కడ ప్రోక్షించాడు కాబట్టి మనకి క్షమాపణ ఎంతకాలం దొరికిందనంటే సదాకాలానికి దొరికింది. అవునా? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఉంది, దీని ఎక్స్పైరీ డేట్ ఎంత ఎంతకాలం ఉంటుంది?
ఎంత ఉంటుంది? ఒక మూడు సంవత్సరాల తర్వాత ఇది పోతుంది. కానీ పరలోకంలో ఉండదు. చాలా అఫీషియల్గా ఉంటుంది. ఎంత అఫీషియల్గా చేసినా కూడా ఒక రెండు మూడు రోజుల్లో అయిపోద్ది. కానీ కానీ ఒకటి చూడండి, చాలా మంచి బిజినెస్ చేస్తున్నాడు. అదేంటంటే వాడు ఇక్కడ కొని దాన్ని చాలా మంచి వస్తువు మంచి కొని అవసరమైతే వాడు ఇరవై రూపాయలు కొంటాడు, ఏం పర్వాలేదు. ఎందుకంటే సరైనది కొని సరైన సైజులో ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ అమ్మితే చాలా తక్కువ, కానీ విదేశాల్లో దీన్ని అమ్మితే, అందుకనే చూడండి మనకి ఇక్కడ మామూలు చాలా చీప్, కానీ కొరియాలో ఒకటి ఇంచుమించుగా రెండు వందలు మూడు వందలు ఉంటుంది. అవునా? ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే యేసుక్రీస్తు వారి రక్తాన్ని వీటితో పోల్చడానికి కాదు, కానీ మీకు కనీసం అర్థమయ్యేటట్టుగానే చేయాలి. యేసుక్రీస్తు వారి రక్తం ఆయన ఇక్కడ ఎందుకు ప్రోక్షించలేదంటే ఇక్కడ కాలంతో ముడిపడి ఉంది లోకం. ప్రోక్షించాడు, దాని ద్వారా మన సదాకాలానికి సంపూర్ణ సిద్ధి పొందాం. ఆయన మరణించి తిరిగి లేచాడు కనుక నేనేమని చెప్పుకున్నాను, నేను నీతిమంతుడిని. మన జీవం ఇప్పుడు ఎవరితో పాటు ఉంది? ఆయనతో ఉంటే ఆయన ఏమై ఉన్నాడో మనం అదే ఉన్నాం. కాబట్టి ఆయన ఏం ఆయన ఏమై ఉన్నాడు? ఆయన నీతిమంతుడై ఉన్నాడు. కాబట్టి మనం ఏమై ఉన్నాం? కాబట్టి నువ్వు నీతిమంతుడివా కాదా అంటే మనం ఆయన చూసి చెప్పాలా, మనం చూసి చెప్పాలా? ఒక పాపిని రక్షించ ఏమంటారు, ఒక పాపిని రక్షించడానికి చేసే చర్యలో యాజకుడు గొర్రె రక్షించాలా, పాపిని రక్షించాలా? గొర్రె శ్రేష్టంగా ఉంటే ఎవరు నీతిమంతులుగా ఎంచబడతారు? పాపి నీతిమంతులుగా ఎంచబడతారు. మన కొరకు అర్పించబడిన గొర్రె శ్రేష్టంగా నీతిమంతులుగా ఎంచబడతారు. అందుకని దేవుడు మీరు విశ్వసించడం ద్వారా నీతిమంతులు అవుతారని చెప్పాడు. వెళ్ళి ఆ గదిలో వెళ్ళి ఇలా చెప్పాలి, ఇది చాలా మంచిగా ఉంది, ఇది చాలా రుచిగా ఉంది, ఇది చాలా అద్భుతంగా ఉంది. సరే, ఆ రెండు మొదటి గది నుంచి వచ్చి రెండో గదిలోకి వెళ్ళి ఇది చాలా అసహ్యంగా ఉంది, ఇది చాలా వ్యర్థంగా ఉంది, ఇది అసలు బాగాలేదని రెండో గదిలో చెప్పాలి. ఇలా వాళ్ళు ప్రతిరోజు రావడం, మొదటి గదిలో బాగుందని చెప్పడం, రెండో గదిలో బాగోలేదని చెప్పడం. ఆ వారం రోజులు గడిచిన తర్వాత ఎనిమిదవ రోజు తీసుకెళ్ళి ఇదే ఆహారం బాగుంది బాగుందని వాళ్ళు ఒక వంద రెండు వందలు చెప్పారు, దాంట్లో పోషక విలువలు అలాగే ఉన్నాయి, అది పాడవకుండా అలాగే ఉంది. కానీ రెండో దాని నుంచి ఎవరైతే శపించారో మాట్లాడారో అది దానిలో ఉన్న పోషక. ఆయన ఒక రోజు సంఘంలో విశ్వాసాలు చాలా విపరీతమైన ధోరణి కలిగి మాట మాట తీరు కలిగి ఉన్న వ్యక్తిని చూశాడంట. ఆయన చాలా రోజులు చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. ఒక రోజు ఆమెను పిలిచి ఇలా మాట్లాడాడు, అమ్మా అసలు నీ మాట తీరు చాలా విపరీతంగా ఉందని, నీకు ప్రమాదం, అలాంటి శాపకరమైన మాటలు అంటే ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు. ఒకవేళ నేను చెప్పేది నీకు అర్థం కాకపోతే నువ్వు ఈ రోజు ఇంటికి వెళ్తూ వెళ్తూ ఒక ఒక మొక్కను వెళ్ళి మీ ఇంట్లో పెట్టుకుని రోజు దానికి నీళ్లు పోయి రోజు బాగా చూసుకో, కానీ దాంతో మాట్లాడేటప్పుడు మాత్రం నువ్వు అసలు నాకు ఇష్టం లేదు, నువ్వు అంటే నాకు చాలా అసహ్యం అని దాన్ని తిడతాడు. రోజు నీకు వస్తుంది, రోజు తిడతా ఉంది, కొద్ది రోజులకి అది ఎదగకుండా ఎరువు లేకుండా అలాగే ఉండిపోయి క్షీణిపోతుంది. దానికి చేస్తుంది కానీ అభివృద్ధి చెందదు. ధన్యత దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాకే నేను ప్రభు స్తుతిస్తూ ఉన్నాను. అప్పగింపబడిన రాత్రి రొట్టె తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకై నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయండి. ప్రభు చెప్పిన ప్రకారం ఆయన మధ్యలో ఉన్న దాని ప్రార్థన చేస్తారు.